అండి, welcome to our channel. ఈరోజు క్లాస్ చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగీ సంబంధించిన టాపిక్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. దీంట్లో ఫస్ట్ చాప్టర్ వచ్చేసి పెరుగుదల, వికాసం, పరిపక్వత. పెరుగుదల, వికాసం, పరిపక్వత. సో పెరుగుదల, వికాసం, పరిపక్వతకు సంబంధించిన ఫ్యూ టాపిక్స్ అనేవి ప్రీవియస్ క్లాస్, ఇంతకుముందు ఉన్న క్లాస్లో ఆల్రెడీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం అనేది జరిగిందనమాట. సో దాని తర్వాత టాపిక్ అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఆల్రెడీ పెరుగుదల అంటే ఏంటి, వికాసం అంటే ఏంటి, పరిపక్వత అంటే ఏంటి అనేది మనం ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే పెరుగుదల వికాసం మధ్య భేదాలు, అంటే పెరుగుదలకి వికాసానికి ఉన్న భేదం ఏంటి అనేది ఇప్పుడు క్లాస్లో చూద్దాం. ఫస్ట్ వన్ పెరుగుదల. పెరుగుదలలో ఏంటంటే ఫస్ట్ భేదాలలో డిఫరెన్సెస్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే వ్యక్తులలో జరిగే పరిమాణాత్మక మార్పులను పెరుగుదల సూచిస్తుంది. ఎస్, పెరుగుదల అంటే మనం ఏం చెప్పుకున్నాం, పరిమాణాత్మకంగా వచ్చే మార్పులను పెరుగుదల అంటారు. ఎగ్జాంపుల్ ఎత్తు, బరువు, పొడవు వంటి వాటిలో మార్పులను సూచిస్తుంది. ఇవన్నీ కూడా పెరుగుదలలో భాగాలు. అంటే ఎత్తు పెరిగినా పెరుగుదలగానే కన్సిడర్ చేస్తాం, బరువు పెరిగినా పెరుగుదలగానే కన్సిడర్ చేస్తాం. అట్ the same time పొడవు పెరిగినా వాటిని కూడా పెరుగుదలలో భాగంగా ఆర్ పెరుగుదలగా కన్సిడర్ చేయడం అనేది జరుగుతుంది. సో వికాసం అంటే ఏంటి? ఇప్పుడు వికాసం ఏంటంటే వికాసంలో వ్యక్తిలో జరిగే పరిమాణాత్మక మార్పులతో పాటు, పరిమాణాత్మక మార్పులు అంటే నథింగ్ బట్ హైట్, వెయిట్ ఇవి ఉంటాయి కదా, ఇలాగ ఎత్తు, పొడవు, బరువు వాటితో పాటు గుణాత్మకమైన మార్పులను కూడా వికాసం సూచిస్తుంది. గుణాత్మకమైన మార్పులను కూడా అలాంగ్ విత్ that అంటే దాంతో పాటు గ్రోత్లో వచ్చే ఈచ్ అండ్ ఎవ్రీ చేంజ్తో పాటు ఇదేం చెప్తుంది, గుణాత్మకమైన మార్పును కూడా సూచించేదే వికాసం. కాబట్టి పెరుగుదల కంటే వికాసం విస్తృతమైనదని చెప్పవచ్చు. అంటే దీని యొక్క పరిధి when compare to growth, గ్రోత్తో compare చేస్తే దీని యొక్క పరిధి అనేది కొంచెం పెద్దగా ఉంటుందని చెప్పవచ్చు అనమాట. ఎగ్జాంపుల్, 6 నెలల వయసులో నడవటం చేతకాని శిశువు ఏడాది వయసు వచ్చేసరికి కాళ్ళు కండరాలు పెరిగి పరిమాణాత్మకంగా మార్పు చెంది నడవటం ప్రారంభిస్తుంది. సో ఇదేంటంటే when compare to growth, గ్రోత్తో compare చేస్తే ఈ వికాసం యొక్క పరిధి అనేది కొంచెం విస్తృతంగా ఉంటుంది. సో పెరుగుదల అంటే ఏంటి, హైట్, అదొక ఇది హైట్ అంటే ఓన్లీ హైట్ అక్కడితో ఉంటుంది. అంటే దాని యొక్క పరిధి ఏంటి, లిమిటెడ్గా ఉంటుంది. పొడవు, వెడల్పు, పొడవు, బరువు, ఎత్తు ఇలా. సో వికాసం వచ్చేసి ఏంటి, దీని యొక్క పరిధి కంపేర్ టు గ్రోత్, గ్రోత్తో కంపేర్ చేస్తే డెవలప్మెంట్ అనేది విస్తృతమైనదని చెప్తున్నారు. 6 నెలల వయసులో నడవటం చేత కాదు ఏ చిన్న బాబుకు చూసుకున్నా కూడా, చిన్న కిడ్స్కి చూసుకున్నా 6 months ఏజ్లో వాళ్ళు నడుస్తారా? నడవరు, వాళ్ళకి చేత కాదనమాట. 1 year వచ్చేసరికి ఏం చేస్తారు? కాళ్ళు కండరాలు ఏమవుతాయి? పెరుగుతాయి. అక్కడ ఏం జరుగుతుంది? పెరుగుదల జరుగుతుంది. అంటే వ్యక్తిలో జరిగే పరిమాణాత్మక మార్పే కదా అది. కండరాలు పెరిగాయి. ఏడాది వయసుకు వచ్చిన శిశువుకి కాళ్ళు కండరాలు ఏమయ్యాయి? పెరిగాయి. అక్కడ జరిగింది ఏంటిది? పరిమాణాత్మక మార్పు. అది దేంట్లోకి చెందింది? పెరుగుదలలో చెందింది. దాంతోపాటు పరిమాణాత్మక మార్పు చెంది నడవటం ప్రారంభించాడు. నడవటం అనేది వికాసం. అర్థమైందండి? ఇక్కడ మనం ఏం చెప్పుకున్న వికాసాన్ని వ్యక్తిలో జరిగే పరిమాణాత్మక మార్పుతో పాటు గుణాత్మకమైన మార్పులు కూడా సూచిస్తుంది అన్నాం. ఇక్కడ 6 నెలల ఏజ్లో ఒక బిడ్డకి, ఒక కిడ్కి నడవటం రాదు. ఓకేనా? శిశువు ఏడాది, ఆ కిడ్కి 1 year వచ్చింది. వచ్చేసరికి ఏం చేసింది? కాలు కండరాలు ఏమైనా పరిమాణాత్మకంగా మార్పు చెందాయి, అంటే పెరిగాయి. అది గ్రోత్ని సూచిస్తుంది. పరిమాణాత్మక మార్పుతో పాటు గుణాత్మకమైన మార్పు ఏంటిది? నడవటం ప్రారంభించారు. ఇది వికాసం. ఓకేనా? ఇది ఈ పాయింట్లో ఈ రెండింటికి ఉన్న మేజర్ డిఫరెన్సెస్ అనమాట. అర్థమైంది కదండి? నెక్స్ట్ పాయింట్, పెరుగుదల వికాసంలో ఒక భాగం. పెరుగుదల అనేది వికాసంలో ఒక భాగం. Growth is a part of development. అంటే గ్రోత్ అనేది డెవలప్మెంట్లో ఒక పార్ట్ మాత్రమే. నెక్స్ట్ వన్, ఇక్కడ వికాసం అంటే ఏంటో చూద్దాం. వికాసం అంటే ఒక సమగ్రమైన సంక్లిష్టమైన ప్రక్రియ. సో ఇదేదో ఈజీగా వచ్చేసేది కాదు, ఇది ఒక సమగ్రమైనది, ఒక ఆర్డర్ని ఫాలో అవుతుంది. అట్ the same time కాంప్లికేటెడ్గా ఉండే ఒక ప్రాసెస్ అనమాట వికాసం అనేది. సో దీంట్లో భాగమే పెరుగుదల, వికాసంలో భాగమే పెరుగుదల, డెవలప్మెంట్లో భాగమే గ్రోత్. నెక్స్ట్ వన్, పెరుగుదల వ్యక్తుల్లో దాదాపు తొలి 20 సంవత్సరాల వరకు జరిగి ఆగిపోతుంది. సో పెరుగుదల అనేది హైట్, వెయిట్ అంటే పొడవు, బరువు, వెడల్పు ఇవన్నీ కూడా ఎప్పటి వరకు వస్తుంది? దాదాపు నియర్లీ 20 years వరకు జరిగి ఆగిపోతుంది. ఆ తర్వాత కూడా డెవలప్ అయ్యాడంటే because of genetics కానీ వాళ్ళు తీసుకునే ఫుడ్ మీద కానీ డిపెండ్ అయి ఉంటుంది. That is later, అది వేరే టాపిక్ అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే ఏంటంటే పెరుగుదల అనేది వ్యక్తుల్లో దాదాపు 20 సంవత్సరాల వరకు జరిగి ఆగిపోతుంది. సో వికాసం ఏంటి? వికాసం అనేది కార్యాత్మక ప్రక్రియ కాబట్టి అది నిరంతరం మార్పు చెందుతూ జీవితాంతం కొనసాగుతుంది. ఇది కార్యాత్మక ప్రక్రియ అన్నమాట. అంటే ఇది కార్యం అంటే జరుగుతూ ఉంటుంది. It's continue process. Development is a continue process. Development అనేది కంటిన్యూగా జరుగుతుంది. వికాసం అనేది కార్యాత్మక ప్రక్రియ. సో ఇదేంటి? నిరంతరం కంటిన్యూగా మార్పు చెందుతూ ఉంటుంది. అంటే ఫస్ట్ కాలు కండరాలు పెరిగి పాకటం, తర్వాత నడవటం, ఆ తర్వాత పరిగెత్తటం, ఇలా రకరకాలుగా ఏమవుతుంది, ఒక ప్రాసెస్ అనేది మార్పు చెందుతూ నిరంతరంగా మార్పు చెందుతుంది. ఫస్ట్ కాళ్ళతో పాకిన చిన్న పిల్లవాడు, శిశువు. తర్వాత ఏం చేస్తారు? నడవటం ప్రారంభిస్తారు. నడిచినాక పరిగెత్తటం ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఇంకా తను డ్యాన్స్ నేర్చుకుంటే డ్యాన్స్ చేయటం ప్రారంభిస్తారు. ఇలా రకరకాలుగా సైక్లింగ్ అని ఇలా ఏమవుతుంది, వికాసం అనేది కంటిన్యూ ప్రాసెస్, నిరంతరం మార్పు చెందుతూ జీవితాంతం కొనసాగుతూ ఉంటుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ వన్, పెరుగుదల వల్ల వచ్చే మార్పులను సులభంగా కొలవచ్చు. ఎస్, గ్రోత్ వల్ల వచ్చే చేంజెస్ని మనం ఈజీగా మెజర్ చేయొచ్చు. ఎలాగా అంటే ఎత్తును, హైట్ని కొలవచ్చు, బరువును, వెయిట్ని కొలవచ్చు, పొడవును కొలవచ్చు. ఇవన్నీ కూడా పెరుగుదలలో వచ్చే మార్పులు, వాటిని ఈజీగా మనం కొలవటానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడేంటి, వికాసం దగ్గరకు వచ్చే వికాసాన్ని మనం కొలవలేము. అంటే ఇప్పుడు ఒక బాబు పాకటం వచ్చిన బాబు తర్వాత నడుస్తాడు. నడవటం అనేది మనం కొలవగలమా? కొలవలేము. పాకటం అనేది కొలవగలమా? కాదు. రన్నింగ్ అనేది కొలుస్తాం అంటే ఎలా ఏంటి అనేది కొలవడం సాధ్యం కాదు. అదే కాదు, ఇంకా చాలా రకాలమైన చేంజెస్ అనేవి వికాసంలో వస్తాయన్నమాట. వాటన్నింటినీ కూడా మనం మెజర్ చేయలేం. కానీ వివిధ నికషలు, పరికరాలను ఉపయోగించి అంచనా వేయవచ్చు. అంటే యాజ్ it ఈజ్గా పక్కాగా ఇంత ఉంటుంది అని అయితే మనం చెప్పలేం, కానీ అంచనా అయితే వేయవచ్చు. ఓకేనా? అంటే అది కూడా ఎలాగా, నికషలు, ఎగ్జామ్స్, అలాగే పరికరాలు, ఎక్విప్మెంట్స్ ఉపయోగించి అంచనా వేయవచ్చు. కానీ ఇలాగా పెరుగుదలలో చెప్పినట్టు ఖచ్చితంగా కొలవటం అనేది సాధ్యం కాదు. ఏంటిది? వికాసంలో వచ్చే చేంజెస్. నెక్స్ట్ పెరుగుదల. పెరుగుదల అనే పదాన్ని కొన్ని అంశాలలో అంటే శారీరక మార్పుకు మాత్రమే వాడతాము. ఎస్, చాలామంది ఏం చేస్తారు, పెరుగుదల అంటే శారీరక సంబంధమైన చేంజెస్కి మాత్రమే సంబంధించింది అని వాడతాం. అంతే కదండి, శరీరంలో వచ్చే చేంజెస్ని పెరుగుదల అంటాం. అది హైట్ కానీ, వెయిట్ కానీ, పొడవు కానీ, ఇంకోటి ఇంకోటి కానీ ఏదైనా కూడా ఏంటిది, అది పెరుగుదలగా కన్సిడర్ చేస్తాం. సో ఈ పెరుగుదల అనేది ఏమవుతుంది, ఒక వ్యక్తిలో శారీరక పరంగా వచ్చే మార్పులకు మాత్రమే వాడతాం పెరుగుదల అనే వర్డ్ని. ఇక్కడ వికాసం అంటే ఏంటంటే వివిధ అంశాలు, అంటే శారీరకము వస్తుంది, అంటే పెరుగుదలలో వచ్చిన చేంజెస్, శరీరపరమైన చేంజెస్ ఇక్కడ వికాసంలో వస్తుంది. అలాగే సాంఘిక వికాసం వస్తుంది, శారీరక వికాసం వస్తుంది, నైతిక వికాసం మొదలైన మార్పులను సూచించడానికి వాడతారు. వికాసం అనే పదానికి చాలా అంశాలకు వాడతారనమాట. అంటే శారీరక పరమైన వికాసానికి వికాసం అనే వర్డ్ని వాడతారు. సాంఘిక పరమైన అంశాలకి దాంట్లో వికాసం చెందితే దానికి వికాసం అనే వర్డ్ని వాడతారు. అట్ the same time నైతిక పరమైన చేంజెస్ వచ్చినా కూడా నైతిక వికాసం అనే పదాన్ని వాడతారు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ముందే చెప్పుకున్నాం, వికాసం యొక్క పరిధి అనేది విస్తృతమైనది అని చెప్పుకున్నది ఇందుకే. ఇక్కడ పెరుగుదల అనే పరిధి అనేది కొన్ని అంశాల్లో, అంటే కొన్ని అంటే ఇక్కడ ఏమవుతుంది, పరిధి లిమిటెడ్గా ఉంది. ఓకేనా? ఇది పరిధి పెంచుకుంటూ వెళ్ళడానికి ఛాన్స్ లేదు, కొన్ని అంశాలకు మాత్రమే ఇది యూజ్ అవుతుంది అని చెప్తున్నారు. ఇక్కడ ఏంటి, పరిధి పెంచుకుంటుంది. ఆల్రెడీ మనం చెప్పాం వికాసం యొక్క పరిధి విస్తృతమైనది. ఇక్కడ మనం ఇక్కడ ఫ్యూనే చెప్పుకున్నాం, ఇంకా చెప్పుకుంటే చాలా ఉంటాయి. సాంఘిక వికాసం, నైతిక వికాసం, శారీరక వికాసం, ఇంకా ఇంకా అలా వికాసాలు అనేవి వస్తూ ఉంటాయి. సో ఎందుకని దీని యొక్క పరిధి అనేది విస్తృతమైనది కాబట్టి. సో ఇదండి పెరుగుదలకు వికాసానికి మధ్య ఉన్న డిఫరెన్సెస్, 5 డిఫరెన్సెస్ అని మేజర్ డిఫరెన్సెస్.
నెక్స్ట్ వన్, పెరుగుదల విస్తృతమైనది. పెరుగుదల అనేది విస్తృతమైనది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం. పెరుగుదల పరిమాణాత్మకమైనదైతే కానీ వికాసం పరిమాణాత్మకమైనది, గుణాత్మకమైనది అని కూడా మనం చెప్పుకోవటం జరిగింది. అలాగే వికాసం అనేది ఏంటిది? విస్తృతమైనది. వికాసం అనేది లిమిటెడ్గా ఉండదు, అది చాలా విస్తృతమైన పరిధిని కలిగి ఉంటుంది. పెరుగుదల దీనిలో ఒక భాగం మాత్రమే, వికాసంలో ఒక భాగమే పెరుగుదల. అంటే డెవలప్మెంట్లో ఒక పార్ట్ మాత్రమే గ్రోత్ అనేది. పెరుగుదలలో ఏదో ఒక అంశానికి పరిమితం అవుతుంది. పెరుగుదల ఏదో ఒక అంశానికి అయితే హైట్కి పరిమితం అవుతుంది, లేకపోతే వెయిట్కి పరిమితం అవుతుంది, లేకపోతే పొడవు, ఇలా కొన్ని అంశాలకు మాత్రమే అది పరిమితమైనది. ఎందుకని దాని పరిధి చాలా లిమిటెడ్గా ఉంటుంది, ఆ పరిధి దాటి అది క్రాస్ చేయదు. సో ఏదో ఒక దశలో నిలిచిపోతుంది. హైట్ అనేది ఒక ఏజ్ వచ్చాక నిలిచిపోతుంది, వెయిట్ కూడా ఒక ఏజ్ వచ్చాక పెరగడం అనేది ఆగిపోతుంది, అలాగే పొడవు, ఇవన్నీ కూడా ఒక దశలో నిలిచిపోతాయి. వికాసం సమగ్రమైనది. వికాసం అలా కాదు, ఇది సమగ్రమైనది అనమాట. ఇదేంటంటే లైఫ్ లాంగ్ కొనసాగుతుంది అనమాట. వికాసం గతిశీలకమైనది, క్రమబద్ధకమైనది. గతిశీలం అంటే ఏంటి? అది ఒక దగ్గర ఉండదు, ఒక దగ్గర ఒకలాగా ఉంటే ఇంకో దగ్గర ఇంకోలాగా ఉంటుంది. సో అది నిరంతరం ఏమవుతుంది? కంటిన్యూ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. అందుకని దాన్ని ఎలా కన్సిడర్ చేయవచ్చు? It's a kinetic, అంటే గతిశీలకమైనదిగా కన్సిడర్ చేయవచ్చు. అట్ the same time అదొక ఆర్డర్ ప్రకారం వెళ్తుంది. ఎవరు? వికాసం క్రమబద్ధమైనదిగా కూడా కన్సిడర్ చేయవచ్చు. నెక్స్ట్ వన్, ఇప్పటి వరకు మనం పెరుగుదల వికాసం గురించి చెప్పుకున్నాం. ఇంకో టాపిక్ వచ్చేసి పరిపక్వత, అంటే పరిపక్వత పరిణితి. ఓకేనా? సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి పరిపక్వత ఆర్ పరిణితి. ఇక్కడ ఏంటంటే వ్యక్తి వికాస మూర్తిమత్వ నిర్మాణాల్లో ముఖ్య పాత్ర వహించే మరో అంశం పరిపక్వత. వ్యక్తి వికాసం చెప్పుకున్నాం కదా, వ్యక్తి యొక్క డెవలప్మెంట్, మూర్తిమత్వం, పర్సనాలిటీ, వీటన్నిటి నిర్మాణంలో ఏంటంటే మెయిన్ రోల్, కీ రోల్ పోషించేది ఏంటిదంటే ఇది ఏది? పరిపక్వత ఆర్ పరిణితి, మెచ్యూరేషన్ అంటారు కదా, అదనమాట. అనువంశికంగా వచ్చిన శారీరక మానసిక లక్షణాంశాల సహజ అభివృద్ధిని పరిపక్వత అంటారు. అంటే జీన్స్ పరంగా మన పేరెంట్స్ నుంచి మనకి వచ్చిన బాడీ వైజ్ కానీ మానసిక లక్షణాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి న్యాచురల్గా ఏమవుతాయి? డెవలప్ అవుతాయి. ఒక స్టేజ్ వచ్చేసరికి అవన్నీ బహిర్గతం అవుతాయి, దానినే పరిపక్వత అని అంటారు. కానీ పెరుగుదల వికాసాలకు ఇది ప్రాథమిక కారణం. సో మనం ఏదైతే పెరుగుదల వికాసం, growth and development, growth and development అని మనం ఏదైతే చెప్పుకున్నామో అవన్నీ జరగాలంటే మెయిన్గా ఉండాల్సింది ఏంటిది? పరిపక్వత. ఇది ప్రధాన కారణం అన్నమాట. ఏది? పరిపక్వత ఉంటే ఆటోమేటిక్గా గ్రోత్ వస్తుంది, అట్ the same time వికాసం, డెవలప్మెంట్ అనేది జరుగుతుందన్నమాట. ఆ రెండింటికి మెయిన్ కారణం ఏంటండి? వికాసం. నెక్స్ట్ వన్, వ్యక్తిలో అంతర్గతంగా ఉన్న శక్తి. ప్రతి ఒక్క వ్యక్తిలో అంతర్గతంగా ఖచ్చితంగా శక్తి సామర్థ్యాలు అనేవి ఉంటాయి. ఆ శక్తి సామర్థ్యాల విస్తరణ పరిపక్వతగా పరిగణిస్తారు. ఓకేనా?
ఎంత ఉంటుంది, ఏంటి, అది ఎంతవరకు విస్తరించగలుగుతుంది అనేది అన్ఫోల్డ్ అవుతుంది కదా, దానిని పరిపక్వతగా, పరిణితిగా పరిగణించబడుతుంది. వ్యక్తి అనువంశికంగా పొందిన లక్షణాంశాలలో సహజంగా సంభవించే పరిమాణాత్మక గుణాత్మక మార్పును పరిపక్వత చూస్తారు. అనువంశికంగా అంటే మన పేరెంట్స్ నుంచి మనకి వచ్చిన లక్షణాంశాలు, క్యారెక్టర్స్ అనమాట. సహజంగా న్యాచురల్గా సంభవిస్తే అది పరిమాణాత్మకంగా అంటే శారీరక పరంగా గాను, గుణాత్మకంగా అంటే వికాసం, పరిమాణాత్మకం అంటే గ్రోత్ వైజ్ అంటే శరీరానికి సంబంధించిన హైట్, వెయిట్ ఇవన్నీ చెప్పుకున్నాం కదా ఇలాగా. అది పరిమాణాత్మకం అంటే గ్రోత్ వైజ్ అంటే పెరుగుదలకు సంబంధించింది, గుణాత్మకం అంటే వికాసానికి సంబంధించినది. మార్పులను పరిపక్వత సూచిస్తారు. సో ఇవన్నీ కూడా దేంట్లో భాగంగా కన్సిడర్ చేయవచ్చు? పరిపక్వత అనమాట. నెక్స్ట్ వన్, పరిపక్వత అనుభవాలపై కానీ అభ్యాసాలపై కానీ ఆధారపడదు. ఎస్, ఈ పరిపక్వత అనేది అనుభవం ద్వారా వచ్చిన దాని మీద కానీ లేకపోతే అభ్యసించటం, వాళ్ళకి ఏదైనా టీచ్ చేసి ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పే వాటి మీద ఆధారపడదనమాట. బాహ్య కారకాలతో సంబంధం లేకుండా జరిగే ప్రాసెస్ అనమాట పరిపక్వత అనేది. సో బయట వాటితో సంబంధమే లేదండి. పరిపక్వం చెందాలంటే దానికి ఎటువంటి అనుభవము అవసరం లేదు, అనుభవం లేకుండానే అది పరిపక్వత చెందుతుంది. అట్ the same time అభ్యాసన, లెర్నింగ్ ప్రాసెస్ కూడా అవసరం లేదనమాట దేనికి? పరిపక్వతకి. సో ఎటువంటి బాహ్య బదలాయింపులతో సంబంధం లేనిదే పరిపక్వత. ఇది బాహ్య కారకాలతో సంబంధం లేకుండా జరిగే ఒక ప్రాసెస్ ఏంటి అంటే అది పరిపక్వత. పరిపక్వత అనేది ఏంటంటే జన్యు ప్రభావాల సంకలనం. ఎస్, ఇదంతా ఏంటంటే జెనెటిక్స్, జీన్స్ యొక్క ఎఫెక్ట్ వల్ల జరిగేదన్నమాట. ఇది ఎవరి బాహ్య కారకాల చేత బదలాయించి ఆర్ వాళ్ళకి టీచ్ చేసి ట్రైనింగ్ ఇచ్చి చేసే ప్రాసెస్ కాదనమాట. స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో ఇది పనిచేస్తుంది. సో ఇదేంటంటే స్వీయ పరిమితి, మనకు మనమే ఉంటుంది పరిమితి అనేది, అది బయటికి వెళ్ళదనమాట. జీవిత వలయంలో ఇది పనిచేస్తుంది అనమాట. నెక్స్ట్ వన్, గెసెల్. ఇది గెసెల్ యొక్క అభిప్రాయం అన్నమాట. అభ్యసన పరిపక్వత లేదా పరిణితి పైన ఆధారపడుతుంది. అభ్యసన కానీ పరిపక్వత ఆర్ పరిణతి, ఏదైనా లెర్నింగ్ ప్రాసెస్ జరగాలి అంటే అక్కడ ఖచ్చితంగా ఆ పర్టికులర్ పర్సన్ అనేది పరిపక్వత, పరిణితి చెంది ఉండాలి, అంటే రెడీగా ఉండాలి ఆ పర్టికులర్ సబ్జెక్ట్ని నేర్చుకోవటానికి. అంటే అభ్యసించాలి అంటే ఖచ్చితంగా ఏమై ఉండాలి, ఆ పర్సన్ అన్ని రకాలుగా పరిపక్వం చెంది ఉండాలి. దీనిపైన ఆధారపడి ఉంటుందన్నమాట. పరిపక్వత ఏంటంటే జీవన సంబంధమైనది, it's a biological factor. పరిపక్వత అనేది ఏంటిదండి? Biological factor. అభ్యసన అనేది మానసికమైనది అనమాట. అభ్యసన మానసికమైనది, పరిపక్వత జీవ సంబంధమైనది. పరిపక్వత లేనిదే అభ్యసన జరగదు. ఒక కిడ్ కంప్లీట్గా డెవలప్ కాకపోతే, అంటే పరిపక్వత చెందకపోతే మనం ఎంత అభ్యసించినా, ఎలాంటి స్కిల్స్ నేర్పించినా there is no use అనమాట. సో పరిపక్వత అనేది జీవ సంబంధమైన చేంజెస్ అనేవి కంప్లీట్గా వస్తే, బయాలజికల్ ఫ్యాక్టర్స్ అనేవి అక్కడ డెవలప్ అయితేనే ఈ లెర్నింగ్ స్కిల్స్ అనేవి మనం అప్లై చేయగలుగుతాం. అభ్యసన అనేది మానసికమైనది. మానసికమైన ప్రాసెస్ జరగాలంటే అక్కడ ఏమవ్వాలి? బయాలజికల్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ జరిగి ఉండాలి, రెడీనెస్గా ఉండాలి అభ్యసించటానికి. ఇది మానసికమైన ప్రాసెస్ అనమాట. పరిపక్వత లేకుండా అభ్యసన అనేది ఖచ్చితంగా జరగదు. పెరుగుదల, వికాసం, పరిపక్వతకు ఒక ఉదాహరణ చూద్దాం. ఇక్కడ ఈ మూడింటికి ఏంటంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. పెరుగుదల, వికాసం, పరిపక్వత మూడు ఒకటే అనుకుంటారు. But 3 are total different. మూడు కూడా చాలా చాలా డిఫరెంట్ అయినవి. వికాసంలో భాగం పెరుగుదల అనమాట. పెరుగుదల పరిధి అనేది లిమిటెడ్గా ఉంటుంది. వికాసం యొక్క పరిధి అనేది విస్తృతంగా ఉంటుంది. ఈ రెండు జరగాలంటే ఖచ్చితంగా ఏం జరిగి ఉండాలి? అక్కడ పరిపక్వత అనేది జరిగి ఉండాలి. ఓకేనా? సో ఇది మెయిన్ రీజన్. పరిపక్వత అనేది మెయిన్ రీజన్ దేనికి? వికాస పెరుగుదలకు. సో ఇక్కడ ఏంటంటే ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు. వికాసం, పెరుగుదల, పరిపక్వతకు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు. అదేంటో చూద్దాం. కాళ్ళు చేతులు ఎదగటం పెరుగుదల. కాళ్ళు చేతులు ఎదగటాన్ని ఏమంటారు? పెరుగుదల అంటారు. ఓకే. పాకడం, నడవటం పరిపక్వత. ఈదటం, రాయటం వికాసం. ఓకేనండి. పాకటం, నడవటం అనేది పరిపక్వం చెందాడు. పాకే స్టేజ్ నుంచి తను నడిచే స్టేజ్కి పరిపక్వం చెందాడు. ఈదటం, రాయటం అనేది వికాసాలు. వికాసం అనేది డెవలప్ అయింది, అంటే డెవలప్మెంట్ అనేది ఇక్కడ జరిగింది. ఇది ఎగ్జాంపుల్ అన్నమాట. పెరుగుదల, పరిపక్వత జన్యుపరమైనవి. సో పరిపక్వత కానీ పెరుగుదల కానీ ఇవన్నీ కూడా జన్యుపరమైనది. హైట్ ఎదిగాడు అంటే అది జీన్స్ పరంగా, వైట్ ఉన్నాడు అంటే అది కూడా జీన్స్కి సంబంధించింది. అట్ the same time పరిపక్వత కూడా ఏంటంటే అనువంశికత సంబంధించింది. ఇవన్నీ ఈ రెండు కూడా జన్యుపరమైనవి. వాటికి పరిసరాలు, శిక్షణ చేరితే వికాసం పరిణమిస్తుంది. వీటికి ఏదైతే ఒక పర్సన్ యొక్క జన్యుపరమైన చేంజెస్ అయినటువంటి పెరుగుదల, పరిణితి అనేది జరిగితే వాటికి పరిసరాలు బయట నుంచి బాహ్య బదలాయింపులు ఉంటాయి కదా, బాహ్య కారకాలైనటువంటి పరిసరాలు యాడ్ అయితే, సో పెరుగుదల పరిపక్వత అంటే అంతర్గతం అనమాట. బాహ్యమైన వాటితో సంబంధం లేవన్నమాట. ఇవన్నీ కూడా బాహ్య కారకాలతో సంబంధం లేకుండా జరిగే ప్రాసెస్ పెరుగుదల, పరిపక్వత అని. ఇవన్నీ కూడా జన్యుపరమైనవి. ఓకేనా? స్వీయ పరిమితితో కూడుకున్నవి. వీటికి యాడ్ ఆన్ చేయాలి. ఏం యాడ్ ఆన్ చేయాలి? వాటికి పరిసరాలు, శిక్షణ చేరితే వికాసం పరిణమిస్తుంది. సో ఈ పరిపక్వం చెంది పెరుగుదల అయిన ఒక స్టూడెంట్ని ఇవన్నీ కూడా జన్యుపరంగా జరిగింది. వాటికి పరిసరాల నుంచి అంటే బయట బాహ్య కారకాల నుంచి ఏదైనా ఒక శిక్షణ కానీ ఇస్తే అప్పుడు ఏం డెవలప్ అవుతుంది? వికాసం అనేది పరిణమిస్తుంది అని చెప్తున్నారు. పెరుగుదల పరిపక్వత లేనిదే వికాసం ఉండదు. చెప్పా కదండి, పరిపక్వత ఉంటేనే పెరుగుదల జరుగుతుంది. ఓకేనా? పరిపక్వం చెందినాక మాత్రం పెరుగుదల వస్తుంది. ఈ రెండు ఉంటేనే వికాసం అనేది జరుగుతుంది. పెరుగుదల కానీ పరిపక్వత కానీ లేకుండా వికాసం అనేది, డెవలప్మెంట్ అనేది జరగదు. వికాసానికి ఫార్ములా ఏంటి అంటే వికాసం is equal small F into పరిపక్వత ఇంటూ అభ్యసనం. వికాసానికి ఫార్ములా ఏంటి? స్మాల్ ఎఫ్ పరిపక్వత ఇంటూ అభ్యాసనం అనేది వికాసానికి యొక్క ఫార్ములా. వికాసం జరగాలంటే ఖచ్చితంగా ఏముండాలి? పెరుగుదల, అభ్యసనం. అంటే పరిపక్వత, అభ్యసనం. అంటే అభ్యసనం, పరిపక్వ చెందిన వ్యక్తికి అభ్యసనం అంటే శిక్షణ అనేది యాడ్ చేయాలి. బాహ్యంగా పరిసరాల నుంచి వాటికి పరిసరాలు శిక్షణ చేర్చితే వికాసం వస్తుంది. పరిపక్వతకు అభ్యసన, లెర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రెండు యాడ్ అయితే పరిపక్వతకు లెర్నింగ్ అంటే అభ్యసింపజేసి ఒక శిక్షణ అనేది చేస్తే వారిలో వికాసం అనేది డెవలప్ అవుతుందని ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇక్కడితో పెరుగుదల వికాసం మధ్య ఉన్న భేదాలు అలాగే పరిపక్వత అంటే ఏంటి అనేది మనం తెలుసుకున్నాం. ప్రీవియస్ క్లాస్లో ఇంతకుముందు ఫ్యూ టాపిక్స్ అనేవి చెప్పుకోవటం జరిగింది. నెక్స్ట్ క్లాస్లో వికాస సూత్రాలు, విద్యా విషక అనువర్తనాలు అనే టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.